Hello guys, welcome back to our channel. మేము మా Friends చాలా రోజుల నుంచి ట్రిప్ ప్లాన్ చేయాలనుకుంటున్నాము, కానీ ఈ రోజుతో మా ఫైనల్ ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఈ వీడియో చూడండి, మీకైతే ఫుల్ ఫన్నీ అనిపిస్తుంది. అండ్
కొన్ని నాకు పెడతారు, అది కట్ చేయడు వాళ్ళ. గాయస్, ఈ రోజు అయితే మేము మా Friends అయితే vemulakonda గుట్టకైతే వచ్చినాం. ఇక్కడ ఇది మెట్ల మార్గంలో మేము పోతున్నాం. ఇప్పుడు ఎన్ని మెట్స్ ఉంటో కౌంట్ చేయాలి మొత్తము. ఇగో ఇదంతా మా ఫ్రెండ్స్ సార్ ఒకసారి హాయ్ చెప్పుర్రా. ఇప్పుడు చాలా మెట్లు ఉన్నాయి, మొత్తం ఎక్కాలి. కనిపిస్తుంది కొండ, అక్కడ దేవుడు మాత్రం ఆ కొండ పైన ఉంటాడు.
స్టెప్స్ ఎక్కాలంటే మా వల్ల అస్సలు కావట్లేదు, చాలా బలవంతంగా ఎక్కుతున్నాం గాయస్. చూడండి మా బాధలు.
ఇగో మా వాళ్ళు సుస్థి సుస్థి అయిపోయారు మొత్తం. ఇగో దమ్ము దమ్ముగా ఉన్నారు పాపం పొరవాళ్ళు.
అసలు ఈ లొకేషన్ మాత్రం వేరే లెవెల్ ఉంది గాయస్. ఈ టెంపుల్ vemulakonda గుట్ట అని మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దగ్గరలో కామెంట్ చేయండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే vemulakonda గుట్ట అని చెప్పి సెర్చ్ చేయండి.
చూడండి గాయస్, మేమైతే దమ్ము వచ్చి కూడా పైనకైతే కంప్లీట్ చేసాం వీడికి. వీళ్ళంతా మా పోచ పటగాలు, మా దోసాలు వీళ్ళు మొత్తం అలసిపోయారు. అరే నువ్వు పొట్టలో పడుకుని సత్తటున్నావు. చూడండి గాయస్, మేము ఇప్పుడైతే మళ్ళీ పైనకి వెళ్తారా. ఎంత బాగుంది చూడరా వ్యూ. అక్కడికి ఎక్కినాక మంచిగా పడుతుంది ఇంకా.
ఇక్కడ కనిపిస్తుంది మొత్తం బండి పార్కింగ్ ఉంటది. ఇక్కడ ముందు కనిపిస్తుంది గోశాల. ఈ దేవుడి దగ్గర ఏంటంటే చాలా ఆవులు గేదెలు చాలా అంటే మంచిగా చాలా వస్తాయి ఇక్కడికి. ఇక్కడ కనిపిస్తుంది మొత్తం గోశాల. ఇక్కడ బండి పార్కింగ్, కార్ పార్కింగ్, అంటే ఇక్కడ చెక్ పోస్ట్ ఉంటది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కింద చెక్ పోస్ట్. ఇది దేవుడికి పైనకి అన్నట్టు, అంటే మొత్తం పైనకి కారు రానియరు. ఇప్పుడు చూపించిన దగ్గరికి మనకి చెక్ పోస్ట్ లాస్ట్, అది ఓన్లీ కార్లు అక్కడ వరకే మనకి రానిస్తారు. ఇప్పుడు కనిపించే అంతా మనకి ఓన్లీ నడక, కాలు నడక మీద వెళ్ళాలి. ఇప్పుడు ఏమైనా పెద్దవాళ్ళు విఐపి వాళ్ళు ఉంటే సంథింగ్ వాళ్ళకైతే మన కార్లు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో మనం విఐపీలం కాదు కాబట్టి దేవుడి దగ్గరికి మనం ఎట్లా వచ్చామో అట్లనే వెళ్ళిపోవాలి గాయస్. ఇక్కడ కింద వ్యూ చూస్తున్నారు ఎంత బాగుందో. ఆ పైనకి ఎక్కి చూస్తే మాత్రం అసలు వేరే లెవెల్ ఉంటుంది వ్యూ.
గాయస్ ఫైనల్లీ మేమైతే టెంపుల్ పైనకి అయితే వచ్చేసినాం సక్సెస్ఫుల్గా. ఓ అక్కడ అక్కడ నుంచి వచ్చినాం మేము, కింద నుంచి మొత్తం అక్కడ కార్లు వచ్చినాయి కింద, అక్కడ నుంచి మెట్లు మా అయితే. సో ఫైనల్లీ పైనకి అయితే వచ్చినాం. కోత వచ్చింది, కోత అన్నీ వచ్చింది, ఫోన్ ఎత్తుకోవాలా. చూడండి గాయస్, ఫైనల్లీ దేవుని దగ్గరికి అయితే మేము వచ్చేసినాము. కనిపించి అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అక్కడైతే దేవుడి గుడి. ఇక్కడ బండి పార్కింగ్.
అక్కడ కనిపిస్తున్న గుడి అయితే టెంపుల్ దేవుంది. గాయస్ మేము ఏడిపోయినా మాకు ఒక తోకపిట్ట లాగా ఒకటి దొరుకుతాడు. వీడు ఇదైతే వీడికి వచ్చిండు వీడు తోకపిట్ట. ఇగో మావాడు పులిహోర పొటాలు దిక్క చూస్తున్నాను, ఆకలి అవుతుంది పొద్దున్న నుంచి. ఇది మాకు గాయస్ ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం మేము. లైన్ కనిపిస్తుంది కదా గుడిది. ఓకే టికెట్లు చేసుకున్నాము. వీడు మా గ్రూప్లో హెడ్ ఈయన, ఆయన పెద్ద సార్, ఈయన రెండోసారి, ఈయన మూడోసారి, నాలుగోసారి. ఇవాళ ఒక్కరోజు భక్తులమైన మేమైతే ఫైనలీ ఫైనల్లీ.
ఆ తండ్రి నరసింహస్వామి చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో, మస్తు అంటే మస్తు అనిపించింది, చాలా సంతోషం అనిపించింది దేవుడి దర్శనం చేసుకోగానే. పోయిన పడ్డ కష్టం మొత్తం మేము ఎక్కిన స్టెప్స్ అన్నీ మర్చిపోయినాం. ఇదైతే గుండము. మా భక్తులు చూడండి ఎంత ముద్దుగా మొక్కుతున్నారో దేవుని తొందరగా పెళ్ళిళ్ళు కావాలని చెప్పేసి. అందులో ఆల్రెడీ ఒక పర్సన్కి పెళ్ళైంది, ఒక పర్సన్కి కాలేదు. సో వాళ్ళ కష్టాలు దేవునికి చెప్పుకొని చాలా ఖుషి అవుతున్నారు తొందర అయిపోద్దని. ఇక్కడికి వచ్చాక దేవునికి మొక్కుకొని మీరు కూడా ఎవరికైనా కష్టాలు ఉన్నా పోతే ఈ టెంపుల్ మాత్రం ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఈ జాలిపెట్టిన దగ్గర మన నరసింహస్వామిది. ఇది కనిపించేది హనుమయ్య టెంపుల్. ఇక్కడ ముందు లైన్ దారి అన్నట్టు, అంటే దేవుడి దగ్గరికి రావడానికి ప్లేస్ మొత్తం ఇక్కడ గుండం నుంచి ముందు నుంచి వచ్చి ఇక్కడ దేవునికి ఇది ఎంట్రీ. ఇక్కడ లోపల జాలి కనిపిస్తుంది కదా, అది మెయిన్ దేవుడి గుడి అది ఇక్కడ అంటే. సో గైస్ ఫైనల్లీ మనకి దేవుడి దర్శనం అయితే అయిపోయింది. మేము చాలా సేపటి నుంచి కాలినడకలు వచ్చి వచ్చి అలసిపోయినా దేవుడు చూడగానే మనసు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ కోతి కూడా ఎంత హ్యాపీగా తింటుంది, మంచిగా ఆడుకుంటున్నాయి అవి కూడా పైన. ఇక్కడ కనిపించేది మొత్తము గుండము, గుండాలో స్నానాలు చేసుకుని దేవుడి దర్శనం చేసుకుంటాం. ఇక్కడికి వచ్చాక దేవుని పైన ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం కొట్టే ప్లేస్ ఇది. దేవుడు గజస్తంభం ఇదైతే మీకు తెలిసిందే కదా అందరికీ.